Hi friends, welcome to my channel my lovely family members. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్యనారాయణి ఆశీర్వాదం మనందరికీ ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఉదయంతో గోమాత అయితే వచ్చేసింది. వర్షాలు అయితే రెండు రోజుల నుంచి బాగా పడుతున్నాయి. అందుకని అయితే నేను సింపుల్గా అయితే ఇలా ముగ్గు పెట్టేసుకొని స్వామివారికి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోగానే గోమాత అయితే వచ్చేసింది. అష్ట దేవతలు ఉండే గోమాత అండి, ప్రతిరోజు అయితే వస్తూ ఉంటుంది. మనకి వీడియోల్లో అయితే నేను ప్రత్యేకంగా శుక్రవారం రోజైతే మాత్రం చూపిస్తుంటాను. ఇక ఈ ఆదివారం రోజు కూడా మనకి ఈ సూర్యనారాయణ పూజతో పాటు గోమాత కూడా వచ్చింది. గోమాత పూజ చేసుకుని ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. సూర్యనారాయణ అనే పేరుతో అయితే మనకి అరసవెల్లి ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నగరానికి సమీపంగా అయితే ఉంది. అక్కడ సూర్యుడిని సూర్యనారాయణ స్వామిగా సేవలైతే పొందుతున్నారు. ప్రస్తుత ఆలయం అయితే క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. కళింగ రాజ్యానికి పాలించిన తూర్పు గంగ వంశానికి చెందిన దేవేంద్రవర్మ మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. కళింగ శిల్పశైలిలో కట్టబడిన కారణంగా ఈ ఆలయానికి పూరి నగరంలోని జగన్నాథుని ఆలయం లాగే అయితే నిర్మించబడింది. అదే పోలికలతో అయితే మనకి ఈ దేవస్థానం కూడా కనిపిస్తుందట. ఆ ఆలయంలోని సూర్య భగవాన్ని సాక్షాత్తు కశ్యప ఋషి ప్రతిష్ఠించారని పద్మపురాణంలో చెప్పబడింది. ప్రతి ఏటా రథసప్తమి రోజున ఇక్కడ విశేష కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారట అయితే చెప్తుంటారు పెద్దవాళ్ళు. సూర్యనారాయణ అనే పేరుతో స్వామివారు అక్కడ సేవలు అందినట్టు ఇవాళ నేను కూడా సూర్యనారాయణని మనసులో స్మరించుకుంటూ స్వామివారికి పూజ అయితే చేసుకుంటున్నాను. మా అమ్మమ్మ గారైతే ఇలాగే చేసేవారు. ఎప్పుడు ఫస్ట్ శుద్ధి అనేది చేసేసుకొని గోపంచితంతో కానీ లేకపోతే గోమయమైనా తీసుకొని అలికి ఇలా పిండితో అనేది వరి పిండితో ముగ్గులు అనేది పెట్టేసుకునేసి ఈ ముగ్గు పైన పీట వేసుకొని పీట పైన సూర్యుని ప్రతిమ అనేది వేసుకొని రథం ముగ్గైనా వేసేవారు మా అమ్మమ్మ. లేకపోతే ఇలా సూర్యనారాయణని ప్రతిబింబమైనా వేసుకొని పూజ అయితే చేపించేవారు. ఇక మా అమ్మమ్మ గారి ఆనవాయితీ ప్రకారమే నేను ఎలా అయితే చెప్పి చేయిస్తూ ఉన్నారో నా దగ్గర పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇలా రథసప్తమి రోజు స్వామివారిని పూజించుకునే వాళ్ళము. అలా అదే పద్ధతిలో అయితే నేను కూడా ఇలాగే అనేది గోమయంతో అలిగి చక్కగా అలికేసుకునేసి తర్వాత కొంచెం పసుపు గంధము వేసి దాంతో కూడా అనేది శుద్ధి చేసుకున్న తరువాత ఇలా పీట అనేది పెట్టేసుకొని వరిపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని తరువాత పీట పెట్టుకొని పీటను కూడా గోమయంతో అనేది కొంచెం శుద్ధి అనేది చేసేసుకొని ఈ మనకి జిల్లేడు ఆకులు అనేది కూడా ఏడు ఆకులు పిల్లలకి అనేది తల మీద పెట్టి స్నానం చేపిస్తే చిడుముళ్ళన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటారు అనేసి అయితే మా అమ్మమ్మ గారు అలాగే చెప్పేవారు. ఐదు ఆకులు కానీ ఏడు ఆకులు కానీ అలాగే జిల్లేడు ఆకులైనా సరే, లేదా రాగి ఆకులు, లేదంటే రేగి పండ్లు ఉంటాయి కదా, రేగి ఆకులైనా సరే పెట్టి స్నానం చేపించడం. మనం కూడా అలాగే శిరస్సు పైన ఆకులు పెట్టుకొని తల స్నానం చేసినందువల్ల ఆయుర ఆరోగ్యం అనేది బాగుంటుంది, చెడుముళ్ళు అనేది తొలగిపోయి బాగుంటారు ఆరోగ్యంగా అనేసి అయితే చెప్పేవారు మా అమ్మమ్మ. ఇప్పటికి కూడా నేనైతే మా పిల్లలకి అలాగే స్నానాలు అనేది చేపించేసుకొని స్వామివారి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఆవు నేతితో దీపారాధన చేసుకోవడం మంచిదనేసి ఆవు నేతి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక మా పక్కింటి ఆంటీ గారు అయితే ఇదే సమయానికి నేను స్వామికి పూజ చేస్తుండగానే ఆ ఛాయాదేవిలాగే నాకైతే నా మనసు కనిపించింది. ఉదయంతో గోమాత రావడం పూజ చేసుకున్నాను. ఇక స్వామివారి పూజలో కూర్చొని చేసుకుంటూ ఉండంగా ఒక అమ్మవారిలాగా వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఆ సూర్య భగవానుని దంపతులే నన్ను ఆశీర్వదించినట్టుగా నేను ఆనందంతో స్వామివారి పూజ అయితే చేసుకుంటున్నాను. నా భావన అయితే అమ్మవారు నన్ను ఆశీర్వదించారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే స్వామివారి పూజ అనేది కడ్డీలతో వెలిగించుకోవడం చాలా మంచిది అని అయితే చెప్తారు పెద్దవాళ్ళు. అందువల్ల కడ్డీలు ముట్టించుకొని దీపారాధన చేసుకొని శ్రీ సూర్యనారాయణకి తులసి కోట అయితే నేను ఇలా పెట్టుకొని ఉన్నాను. మాకు కింద ప్లేస్ అనేది లేదు, పిల్లలు కాళ్ళు తగులుతుంటాయి. ఇక నేను టైలరింగ్ చేస్తాను కదా, వచ్చేవాళ్ళు అలా చెప్పులు అనేది అలా తగలకూడదు తులసి మాతకి అనేసి, అందువల్ల నేను కింద అనేది తులసి కోట పెట్టుకోకుండా ఇలా గోడ పైన అయితే పెట్టుకొని తులసమ్మకి పూజ అయితే చేస్తూ ఉంటాను. ఈ ప్రతిరోజు మనం తులసి మాతకి దీపారాధన చేయడం వల్ల దుష్ట శక్తులు అనేది మన ఇంటి వైపు కూడా చూడవు అనేసి అయితే పెద్దవాళ్ళు చెప్తారు. చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. తులసి పూజ అనేది చాలా విశిష్టత. తులసి పూజ అయితే నేను ఇలా చేసేసుకునేసి ఇక అయితే సూర్యనారాయణకి అయితే ఇలా కొంచెం పక్కగా అయితే పెట్టుకుంటున్నాను. దోవలో అనేది పెడితే మళ్ళీ కాళ్ళు తగులుతాయి అని అనేసి ఇలా కొంచెం పక్కగా అనేది మా అమ్మమ్మ అయితే ఎప్పుడు ఇక్కడే పెట్టేవారు. అందువల్ల నేను కూడా ఇక్కడే అయితే స్వామిని పూజించుకుంటున్నాను. స్వామిని అష్టోత్తరాలతో నామాలు అనేది చదువుకుంటూ అర్చించుకుంటున్నాను. స్వామివారికి ప్రతి పుష్పము చాలా మంచి ప్రీతికరమైన మనకి శుభసూచకం అయితే కలిగిస్తారు. నేనైతే ఇంట్లో ఉండే పూల మొక్కల్లో నుంచి అయితే రోజాలు, అలాగే కస్తూరి, తుమ్మె పువ్వులు, ఇంకా చామంతులు, మర్మం కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ పెట్టున్నాను చూడండి. స్వామి దగ్గర అయితే మర్మం అనేది తెంపుకొని సన్నజాజి పువ్వులతో ఇక మందారము, ఇంట్లో పూసిన పువ్వులన్నీతో అయితే నేను స్వామివారికి పూజ అయితే చేసుకుంటున్నాను. స్వామివారి అష్టోత్తరాలు చదువుకుంటూ ఆ పరమేశ్వరుణ్ణి, ఆ లక్ష్మీనారాయణ్ణి స్మరించుకుంటూ అశ్వమేఘంపై స్వామివారి ఇవాళ అయితే రథ సాధన అనేది చేస్తూ వస్తారు. ఆ సూర్యనారాయణ్ణి స్వామిని మనసులో స్మరించుకుంటూ స్వామి పూజ అయితే చేసుకుంటున్నాను. పిల్లలకి, మా ఫ్యామిలీకి అందరికీ కూడా, my lovely family అందరికీ స్వామివారి ఆశీర్వాదాలు లభించాలి, ఆయురారోగ్యాన్ని ప్రాప్తించాలి అనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. స్వామిని అయితే ఇలా పుష్పాలతో అర్చించుకుంటూ స్వామికి పూజ అయితే చేసుకుంటున్నాను. మనకి అందరూ దేవుళ్ళు మనం గుళ్ళో చూసి దర్శించుకుంటాము. సూర్యచంద్రులు మాత్రం మనకి కంటికి కనిపించే దైవాలు. సూర్యుడు భగ సూర్యనారాయణ అంటేనే భగవత్ స్వరూపుడు. మనకి వెలుగుని, వేడిని అందించే ఆయన సూర్యనారాయణ. ఈ లోకాన్ని నడిపే లోకనాయకుడు కూడా సూర్యుడే కదా. సూర్యుడు వెలుగు అనేది పడితేనే చెట్లు కానీ బాగా ఎక్కువ వస్తాయి. మనకి ఎండ అనేది లేకపోతే చూడండి చెట్లు కూడా ఎక్కిరావు. అలాగే జంతువులకు కానీ మనుషులకు కానీ సమస్త విశ్వం మనుగడ కూడా సూర్యనారాయణ వెలుగుతోనే కదా సాగింపబడుతుంది. శరీరానికి మనకి ఆత్మ ఎలాగో ప్రపంచానికి సూర్యుడు కూడా అలాగే కదా. సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని అందించి ఆయుష్ ఫలాన్ని కూడా పెంచుతాడు, విజయాలు అందించి ఐశ్వర్యాలు కూడా కలిగిస్తాడంట. సూర్య నమస్కారం అనేది చేసుకుంటేనే ఆరోగ్యము అలాగే ఐశ్వర్య ప్రాప్తిని కూడా ప్రసాదిస్తాడంట సూర్యనారాయణుడు. గ్రహాలన్నిటికీ కూడా గ్రహరాజట సూర్యనారాయణుడు. ప్రపంచంలో జరిగే ప్రతి కార్యాన్ని కూడా స్వయంగా చూసే సాక్షిభూతుడు. మనము సూర్యచంద్రుల్ని కళ్ళతో అనేది మనం వాళ్ళని స్వయంగా దర్శించుకోగలుగుతాము. ఇక ఏ భగవంతుడినైనా గుడికి వెళ్ళి స్వామిని విగ్రహ రూపంలోనే కదా చూస్తాము. సూర్యనారాయణ మాత్రం మనకి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటారు కదా. సూర్యుడి గొప్ప అనేది అసలు మాటల్లో అనేది చెప్పలేము. నేనైతే చాగంటి కోటేశ్వరరావు గారు మనకి కంటికి కనిపించే దైవంలాగా అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నాకు. గురువుగారి ప్రవచనాలు వినడం వల్ల తెలియని విషయాలు ఎన్నో నేర్చుకోగలుగుతున్నాము. కంటికి కనిపించే దైవం సూర్యనారాయణ అయితే మనకి ఆ దైవం ప్రసాదించిన వరము శ్రీ కో చాగంటి కోటేశ్వరరావు గారని నా భావన. గురువు గారికి కూడా నేను నమస్కారాలు అనేది చేసుకుంటున్నాను. ఆ సూర్యనారాయణ ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి అబ్బా, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓం శ్రీ సూర్యనారాయణ.